నమస్తే, welcome to TV4 Telugu news. Sangareddy కంది బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో దీక్షా దివస్ జిల్లా ఇంచార్జి దేవి ప్రసాద్ రావు సమక్షంలో వైభవంగా దీక్షా దివస్ వేడుకలు. సంగారెడ్డి పట్టణంలో గులాబీ బైండింగ్లతో, దీక్షా దివస్ ఫ్లెక్సీలతో, పార్టీ జెండాలతో సంగారెడ్డి పట్టణం గులాబీమయం. ముందుగా ఐబీ అమరవీరుల స్తూపానికి పూలు వేసి నివాళులర్పించి, తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, దేవి ప్రసాదరావు ఉద్యమం రోజు నాటి కొన్ని జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉద్యమ కాలం నాటి చిత్రాలను ప్రదర్శించారు. అనంతరం జిల్లా పార్టీ కార్యాలయ ఆవరణలో పార్టీ జెండా ఎగురవేసి, తెలంగాణ తల్లి విగ్రహానికి పూలు వేసి, ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారి చిత్రపటాన్ని పార్టీ శ్రేణులతో కలిసి పాలాభిషేకం చేసిన ఎమ్మెల్యేలు చింతా ప్రభాకర్, మాణిక్రావు, దేవి ప్రసాద్, మాజీ ఎమ్మెల్యేలు చంటి, క్రాంతి కిరణ్, భూపాల్ రెడ్డి, మాజీ జెడ్పీ చైర్పర్సన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి ఉన్నారు.
ప్రెసిడెంట్ కేంద్ర మంత్రివర్యులు హరీష్ రావు గారి సూచనల మేరకి ఇవాళ మనం ఈ పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ సమావేశానికి మరి పెద్దలు చింతా ప్రభాకర్ గారు, క్రాంతి గారు, రెడ్డి గారు, అట్లాగే ఎందుకంటే కార్యక్రమం లేనటువంటి అనేక మంది అమరవీరులకు ఇలా అమరవీరులు లేదు. అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చినటువంటి తెలంగాణని, అమరవీరుల నాయకత్వాన జరిగినటువంటి ఒక మహోజ్వల ఉద్యమాన్ని, కేసీఆర్ దీక్షని అమరవీరులకు నివాళులర్పించాల్సిందిగా విజ్ఞప్తి.
న్యాయం అంటే భారతీయ తత్వం, బలహీనంలో వాడాలంటే భారతీయ తత్వం. ఈ బండారం బయటపడింది. ఇంకా ప్రజలు ఓపిక సిద్ధంగా లేరు. తెలంగాణ రాష్ట్రం సాధించుకొని వారి అర్థం తెలంగాణ రాష్ట్రంలో బయటకు. జై తెలంగాణ.
నాడు దగాపడ్డ తెలంగాణ కోసం కంకణబద్ధుడైన సందర్భం. ఒక్కడే తెలంగాణ ఉద్యమానికి ఊపిరి ఊదిన వేదిక.
జాతీయ రహదారులు దిగ్బంధం చేశారు. మీరందరూ కూడా ఉమ్మడి మెదక్ జిల్లా నాయకులు పాల్గొనడం జరిగింది. అలాగే రైలు రోకో కార్యక్రమం కూడా జరిగింది. చాలా మందికి మాకు రైలు కేసులు అయినాయి, ఎంఆర్ఓ ఆఫీస్ తగలబెట్టినందుకు కేసులు అయినాయి. ఆ రోజు చాలా మంది ఉద్యమకారులు, ఉపాధ్యాయులు, కార్మికులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. కానీ విచారకరమైన విషయం, కొద్దిమంది ఉద్యమకారులకు ఆనాడు పాల్గొన్న వారి ప్రాణాలకు తెగించి పదవులు రాలేదని సముచిత
ఈరోజు దీక్షా దివస్ సందర్భంగా పాల్గొన్నటువంటి రాష్ట్ర నాయకులు, మన జిల్లాకి ఇన్ఛార్జ్గా పంపించినటువంటి మనందరి సుపరిచితులు దేవి ప్రసాద్ అన్న గారు, ఈ దీక్షా దివస్ మనం జరుపుకుంటున్నామంటే మరి రాబోయే తరాలకి, ముందు తరాలకి ఈ తెలంగాణ ఏ రకంగా సాధించుకున్నాం, ఎన్ని అవమానాలు పడ్డాం, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం, మరి ఎన్నో రాస్తారోకోలు, జాతీయ రహదారుల దిగ్బంధాలు, ఎన్నో రాజీనామాలు, చివరికి నేను తెలంగాణ వచ్చుడు లేదా కేసీఆర్ చచ్చుడు, మరి అదేవిధంగా తెలంగాణ వచ్చే వరకు నేను ఢిల్లీ నుంచి ఈ రాష్ట్రం గడ్డ మీద అడుగు పెట్టాలంటే తెలంగాణ రావాల్సిందే, అంతవరకు నేను రానని చెప్పి చెప్పడం కానీ ఎన్నో రకాల పోరాటాలు చేసిన తర్వాత తెలంగాణ మనం సాధించుకున్నాం. మరి సాధించుకున్న తెలంగాణ ఈరోజు ఏ రకంగా ఉన్నది? తెలంగాణ వచ్చిన తర్వాత 9.5 10 ఏళ్ళు సుపరిపాలన ఎంత బాగున్నది. ఈ రాష్ట్రమే కాకుండా మరి దేశం మొత్తం గర్వపడేటట్టుగా, ప్రపంచ దేశాలు మెచ్చుకునేటట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం కానీ అన్ని వర్గాలు చాలా సంతోషంగా ఉండే. మరి నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని పెద్దలు ఏదైతే చెప్తున్నారో మరి ఆ రకంగానే తెలంగాణ అన్ని రకాల అన్ని రంగాల్లో బాగుపడేటట్టుగా మనం చేసుకున్నాం. మరి ఈ తెలంగాణ రాకముందు 69 ఉద్యమంలో మరి మన జిల్లా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ, మరి నా సదాశివపేటలో కూడా 69 ఉద్యమంలో సారా కృష్ణ, భీమన్పల్లి శంకర్ ఇద్దరు కూడా పోలీస్ కాన్పుల్లో మరి అసలు సంగతి మనందరికీ తెలుసు. మరి ఎన్ని త్యాగాల ఫలితమే ఈరోజు తెలంగాణ. ఈరోజు ఈ పరిపాలన ఎన్ని అబద్ధాలతో, ఎంత అబద్ధాలతో తెలంగాణ ఈరోజు పరిపాలిస్తున్నారు అన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. ఏదేమైనా మనం టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరఫున రాబోయే రోజుల్లో మనందరం కూడా సైనికుల్లాగా పనిచేసి మళ్ళా ఈ 10 ఏళ్ల పూర్వవైభవం మనం సాధించుకునే వరకు ఈ తెలంగాణ కోసం, తెలంగాణలో అందరూ బాగుండాలనే దానికి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మరి.